Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఇవాళ కాజు capsicum curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కాజు capsicum curry ఏ కాంబినేషన్కైనా బాగుంటుంది. చపాతీ కానీ, దోశ కానీ, అన్నంలో కానీ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదటగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఇందులోకి మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక వన్ మినిట్ అవి వేగాక అందులోకి ఆనియన్ చాలా చిన్నదిగా కట్ చేసుకున్న ఒక బిగ్ ఆనియన్ అయితే సరిపోతుంది. ఆ ముక్కలు కూడా వేసుకొని ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ట్రాన్స్పరెంట్ అయ్యాక ఇందులో ఒక స్పూను పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. మరి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి వేగేలోపు మనము మిక్సీ గిన్నెలో పెద్ద టూ టొమాటోస్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక అందులోకి టొమాటో ప్యూరీ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టి ఒకసారి ఉడికించుకుందాం. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికితే సరిపోతుంది. టమోటాలో ఉన్న పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ప్లేట్ తీసుకున్నాక టూ స్పూన్స్ కారపొడి, టూ స్పూన్స్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇది మనము ఆయిల్ బాగా బయటికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే అన్ని మసాలాలు ఉడుకుతాయి. ఉడికాక మనము క్యూబ్స్గా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. కాజుని మాత్రము మనము హాట్ వాటర్లో సోక్ చేసుకొని ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల కాజు మనకు మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు కాజు కూడా వేసుకొని అందులోకి తగినన్ని వాటర్ కూడా వేసుకొని మిశ్రమం మొత్తము కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఈ కర్రీ ఉడికేంత వరకు మనము స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంచాం కదా, మసాలా అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని మనము స్పైస్ కానీ సాల్ట్ కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ కాజు ఉడికాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఉడికాక ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఒక స్పూను బటర్ కూడా వేసుకోవాలి. బటర్ వేసుకోవడం వల్ల కర్రీకి ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుందన్నమాట. అన్నీ ఉడికాయి కాబట్టి మనము ఇప్పుడు హాట్ హాట్గా చపాతీలోకి, పూరీలోకి, దోశలోకి, రైస్లోకి సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ట్రై చేసి చూడండి.